ఇంకేంట్లే అని ఆలోచన చేయకుండా, ఇందాక ఎంపీపీ విజయ్ చెప్పిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఏదైతే మీకోసం ఆలోచన చేసి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీ గౌరవాన్ని తగ్గకంట, మీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకంట మీకు వచ్చి గౌరవాన్ని ఇచ్చి మీరు తలెత్తుకొని తిరిగేటట్లు ఇంట్లోనూ వీధిలోను ఇంట్లోనూ వీధిలోను మీ గౌరవాన్ని పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో పరిపాలన చేశారని చెప్పడంలో అతిశయోక్తి లేదని మీ అందరికీ మనం చేస్తాను. ఆలోచించమని కోరుతున్నాను. ఏ ఒక్కరైనా ఇక్కడ నుంచి ఆ చివరి కూర్చున్న ఆ ఎంఆర్కు కూడా ఈ నాలుగు సంవత్సరాల ఆర్థిక పరిస్థితుల్లో ఏ అమ్మాయినా ఏమైనా ఇబ్బంది పడిందా? మీ గౌరవాన్ని తాకట్టు పెట్టుకొని చేయి చాచే పరిస్థితి మీకు వచ్చిందా? మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నాను. ఇక్కడ కూర్చున్న సుమారు పద్నాలుగు వేల పన్నెండు వేల మంది మహిళా మనందరినీ కూడా అది స్వర్గీయ రాజశేఖర గారి తాలూకా ఆశయం, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నిర్ణయం. ఈ డబ్బుని ఆ రోజు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు మోసం మాయ మాయా చేయకుండా నాకు అవకాశం ఇవ్వాలి, రుణమాఫీ చేయలేను, కానీ ప్రభుత్వం తాలూకా పనితీరు ఏదైనా చెప్తే చేస్తాం, ఏదైనా చేసిందే చెప్పడం అనేది ఇవాళ ఆనవాయితీ. ఇందాక ఇందాక చిన్నశ్రీని మాట్లాడినా, ఎవరు మాట్లాడినప్పటికీ కూడా మీకే ఈ పని చేస్తే బాగుంటుందని మీ ప్రెసిడెంట్ గారిని అనుకుంటున్నారు, ఈ పని చేస్తే బాగుంటుందని మీరు ప్రభుత్వం చేస్తే బాగుంటుందని ఒక్కనే కాదు, నేను ఒక్కనే కాదు, ఇది ఈ వేదిక మీద కూర్చున్న మా ఎంపీపీలు, మా జడ్పీటీసీలు, మా జడ్పీ చైర్మన్, మా ఎంపీ గారు, మా పెద్దలు అందరం కలిసి ఇలా ఉన్న మీ ప్రజల కోసం, ఈ గరిడలో ఉన్న మీ తల మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడం కోసం, మీ ఆరోగ్యం శుభ్రంగా ఉండడం కోసం మీ ప్రతి అంశాన్ని మరి క్షుణ్ణంగా తీసుకొని సున్నితంగా మళ్ళీ ఒకసారి మనం చేస్తున్నాం. ఇంకా అక్కడ ఎక్కడో సుమారు ఇంకా రోడ్లు ఇంకా కొన్ని ఊర్లకి మిగిలిపోయే నేపథ్యం ఉంది. ఇంకో రెండు మూడు నెలల్లో, నాలుగు నెలల్లో ఆ రోడ్లు కూడా ఎదురుకి కూడా గరుడు మండలంలో మా ఊరికి రోడ్డు లేదు అనే సమస్య లేకుండా ఆ కార్యక్రమాన్ని చేస్తున్నామనే విషయాన్ని ఏ ఒక్కరైనా చెప్తే తలదించుకుంటాం, మా ఊరికి కార్యక్రమం లేదంటే. అలా కాకుండా ఇవాళ కార్యక్రమాన్ని చేస్తున్నాం.